హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో gobi 65 రెస్టారెంట్ స్టైల్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం అయితే ముందుగా వాటర్ని బాయిల్ చేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి వాటర్ కొద్దిగా మరిగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా క్యాలీఫ్లవర్ని ఉడికించుకోవడం వల్ల కొద్దిగా మెత్తబడుతుంది అండ్ ఇందులో ఏమైనా జమ్స్ ఉన్నా పోతాయి. కొద్దిగా ఉడికించుకోవడం వల్ల మసాలాలు కూడా బాగా పట్టుకుంటాయి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో మసాలాలను కలుపుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ కారం, 2 టీ స్పూన్ల వరకు మైదా పిండి. ఇక్కడ మైదా ప్లేస్లో కావాలనుకుంటే బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత క్రిస్పీనెస్ కోసం 2 టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోండి. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. మైదా పిండి, కార్న్ఫ్లోర్ అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాను కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలి. వాటర్ ఒకటేసారి వేయకుండా చూసుకొని వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ క్యాలీఫ్లవర్కు పట్టేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో ఇప్పుడు కావాలనుకుంటే ఇంకొంచెం మైదా పిండినైనా కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని హైలోనే పెట్టుకొని ఈ క్యాలీఫ్లవర్ని కొద్ది కొద్దిగా పకోడీలాగా వేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే కలపకుండా ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కలుపుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకోండి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టి అందులో 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 4-5 పచ్చిమిర్చి ముక్కలను కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి ముక్కలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వద్దనుకుంటే కేవలం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని యాడ్ చేసుకోవాలి.
క్యాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని చివరిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే restaurant style gobi 65 ready. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.